లైక్ ఎన్నో వచ్చిన పుష్పకి పాపం కొన్ని రావంట, అది it's a very misleading line. నేను ఫస్ట్ పాడేటప్పుడు ఏంటి ఇది నెగిటివ్గా ఉన్నట్టు ఉందని అను, తర్వాతే వణుకే రాదు, ఓటమి రాదు, వెనకడుగు ఆగడము అస్సలు రానే రాదు, అవి అవి నేనే పాడా. సో అప్పుడు అది పాడేటప్పుడు నాకు that whole it's a very different ఇది కదా. One line is negative, the next line is full on కాదు నెగిటివ్ కాదు బాబు, this is amping the mass factor అనే లైన్స్. అది నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ నేను I actually waiting to see how the visuals will be for this song. ఎందుకంటే మేము ఫస్ట్ దీంట్లో ఆ నకాష్ పాట, what is that song, ఏ బిడ్డ, ఏ బిడ్డకి మేము బ్యాకింగ్ పాడాం.
ఏ బిడ్డానా?
ఏ బిడ్డ పాటలో నేను ఇంకో ఇద్దరు సింగర్స్ మేము పాడాం ఫుల్ బ్యాకింగ్. అప్పుడు మేము అదే అనుకున్నాం, ఇదేంటి చాలా డిఫరెంట్గా ఉంది, it's not like full elevation song కాదు, కొంచెం ఆల్ those lyrics like నేను ఏట్లో ఇసిరేస్తే చేపగా వచ్చేస్తాయి, ఇవన్నీ చాలా చాలా డిఫరెంట్ అయిన మాస్ ఎలివేషన్ సాంగ్. సో చాలా బాగా షూట్ చేశారు అది. అదేలాగా waiting to see this song as well. ఈ చరణం ఎట్లా షూట్ చేస్తారో నాకు చాలా వెయిటింగ్.
ఫ్యూచర్లో మ్యూజిక్ డైరెక్షన్ చేసే స్కోప్ ఏమైనా ఉందా?
ఫ్యూచర్ కాదు, ఇప్పుడు కోవిడ్లో, Covid even though it was a bad phase, one good thing which came out at least for singers ఏంటంటే ఒక్కొక్క ఎయిట్ నైన్ మంత్స్ ఎవరికి పని లేదు. సో హౌస్ అరెస్ట్, ఇంట్లో ఉండడం, కానీ ఇంట్లో ఒక సెటప్ చేసుకోవడం, ఒక vocal setup, like I recorded quite a few things at home. నా దగ్గర ఒక MacBook almost five years ఉంటుంది, కానీ నాకు దాంట్లో ఉన్న లాజిక్ అన్న ఒక సౌండ్ ప్రొడక్షన్ సిస్టమ్, ఆ సాఫ్ట్వేర్ ఎట్లా ఆపరేట్ చేయాలని నేను నేర్చుకోలే అప్పుడు. కానీ Covid gave me that time okay to explore all that. And ఇప్పుడు ఇండి ఇండిపెండెంట్ మ్యూజిక్ అన్న సీన్ చాలా it's coming up very well. తమిళ్లో మంచి హిట్స్ వస్తున్నాయి, తెలుగులో మంచి హిట్స్ వస్తున్నాయి. So I think I'm planning to do something by this year, that's one goal. నాకు ఈ నా వాయిస్లో మెలడీస్ ఇంకా పాడాలని నాకు చాలా ఒక ఇంట్రెస్ట్ ఉంది.